హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం చేసుకునే కర్రీ గుడ్డు గోంగూర. అది మిమ్మల్ని తిట్టినట్టు అనిపిస్తుందా? కాదండి, నేను చేసే కర్రీయే, కర్రీ పేరే అది. దానికి ఏమేం కావాలో చెప్తాను. ఇదిగోండి, మనం గుడ్ ఇగోండి గుడ్లు బాయిల్ చేసుకొని ఉంచుకోవాలండి ఇలాగా. ఇగోండి ఒక రెండేమో ఉల్లిపాయలు కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇదిగోండి ఒక పచ్చిమిరపకాయ ఇలా ఇగోండి ముక్కలు కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇదిగోండి ఒక టమాటా ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి కొంచెం కొత్తిమీర. ఇదిగోండి కనిపిస్తుందా? ఇదిగోండి గోంగూర, ఒక కట్ట గోంగూర కొంచెం ఉడకబెట్టుకొని ఈ మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి ఇలా ఉండాలన్నమాట. ఇదిగోండి ఇలా ఉండాలి, మరీ తిక్కుగా ఉండకూడదు, ఇలా ఉండాలి. ఇదిగోండి గరం మసాలా ఒక స్పూన్ పడుతుంది. గరం మసాలాలు ఎక్కువ వేయం కదా, అందుకే ఒక స్పూన్ చాలు. ఇదిగోండి అల్లం, వెల్లుల్లి, ధనియాలు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అండి. దీంతో ఒక రెండు వేస్తాను నేను. ఇదిగోండి ఉప్పు, కూరకు తగినంత ఉప్పు. ఇదిగోండి కారం, కారం ఇదిగోండి దీంతో ఒక మూడు వేస్తాను. ఈ స్పూన్ చూసారా? ఇదిగోండి దీంతో ఒక మూడు స్పూన్లు వేస్తాను అన్నమాట. ఒక యాభై గ్రాముల ఆయిల్ పడుతుందండి. యాభై గ్రాములు అంటే మన చారు గరిటె ఉంటుంది కదా, దాంతో యాభై గ్రాములు అది. ఇదిగోండి ఒక అర టీ స్పూన్ పసుపు. తయారు విధానం చూద్దాము రండి. గ్యాస్ వెలిగించుకుందామండి. గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడెక్కాలండి. ఆయిల్ పోసేసుకుందామండి. ఒక యాభై గ్రాముల ఆయిల్ అని చెప్పాను కదా, పోసేసుకుంటున్నాం. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము, అంటే ఎగ్స్ వేపటానికి కొంచెం పసుపు. పసుపు వేసుకుంటే వేగేటప్పుడు అవి విడిపోకుండా ఉంటాయండి గుడ్లు. వేసేసుకో. అదిగోండి అదే ఆయిల్లోనే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. వేగనివ్వాలండి ఇవి. అదిగోండి ఎగ్స్ అగ వేగిపోయి తీసేసుకుందాము. చూడండి ఎలా పేలుతాయి. ఇదిగోండి తీసేసుకుందాం.
ఇదిగోండి ఉల్లిపాయలు అయిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఇదిగోండి రెండు స్పూన్లు వేసేసుకుందాం. ఇదిగోండి రెండు స్పూన్లు వేసేసుకుందాం. వేసుకొని వేయించుకుందామండి. దీంట్లోనే కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇందాక ఎగ్స్ వేపటానికే కదండి మనం పసుపు వేసుకుంది. ఇప్పుడు కర్రీకి సరిపడా వేసేసుకుందాం. ఉప్పు కూడా వేసేసుకుందామండి. కూరకు తగినంత ఉప్పు వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి వేసాం కదండి, వేగనివ్వాలి. ఇదిగోండి కారం వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగోండి గరం మసాలా ఒక స్పూన్ చెప్పాను కదా, వేసేసుకుందాం. ఇదిగోండి కొద్దిగా తగ్గించినా పర్వాలేదండి. ఇదిగోండి ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి వేసేసుకుని. ఇదిగోండి ఒకసారి కలుపుకొని కొంచెం మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిద్దామన్నమాట. అప్పుడు ఈ మసాలాలు ఇవన్నీ కారం అవన్నీ ఆ గుడ్లకి పడుతుంది. చూద్దామండి, ఒకసారి చెక్ చేసుకుందాం ఎంతవరకు వచ్చిందో. దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు మనం గోంగూర వేసుకుందాం. ఇదిగోండి మరీ దగ్గరగా అయిపోయాక కాదండి మనం గోంగూర వేసుకోవాల్సింది. ఇదిగోండి ఈ రకంగా కొంచెం గ్రేవీ ఉంటుంది కదండి, అప్పుడు మనం వేసుకోవాలన్నమాట. ఇదిగోండి మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాం కదా గోంగూర వేసుకుందాం. నేను మంటకు ఒకసారి తగ్గించుకుంటాను కొంచెం. చాలా బాగుంటుందండి కూర అయితే, పేరుకు తగ్గట్టే ఉంటుంది. చూసారా, ఎవరైనా ఎక్కువ మాట్లాడేటప్పుడు గుడ్డు గోంగూర ఎక్కువ అంటే నాకులాగా ఎక్కువ మాట్లాడే వాళ్ళు దొరికినప్పుడు అంటారు చూసారా, గుడ్డు గోంగూర అన్నీ చెప్తారు అని. అలాగా ఈ కూర పేరు కూడా గుడ్డు గోంగూరేనండి. కాకపోతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు గోంగూర వేసుకున్నాం కదండి, కలుపుకుందాము. గుడ్డు గుడ్డు మనలోనే ఉన్న క్యాలరీస్ పెంచుద్దండి. గుడ్డు అంత మంచిది. మీకు ఇదివరకు వీడియోలో కూడా నేను చెప్పాను, ఒక గుడ్డు తింటే మూడు వందల క్యాలరీస్ మనకు వస్తాయి అని. గోంగూర గోంగూర కూడా మా అందులో చాలా విటమిన్ సి ఉంటాయి. గోంగూర కూడా తప్పకుండా తినొచ్చండి. గోంగూర చాలామంది కాళ్ళు నొప్పులు నొప్పులు ఎక్కువైపోతాయి మేము తినము అని మానేస్తారు, కానీ కాదండి, గోంగూర అయితే ఖచ్చితంగా తినాలి. దానివల్ల నొప్పులు అన్నవి ఎక్కువేమీ అవ్వవు. కాకపోతే అదంతా మన అనుమానం అంతే.
ఏదైనా మానేసామనుకోండి, ఇంకా అంటే మనం మానేసే కొలది అలవాటు తప్పిపోతుంది. అలవాటు తప్పిపోయినప్పుడు ఇంకా అది మళ్ళీ మనం తప్పనిసరి తినాలి అని తినాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా తేడా చేస్తుందండి. అది మనకి ఎంత పడందైనా కానీ కొంచెం ఇంతలో ఇంత తినైనా దాన్ని మనం జీర్ణ చేసుకోవాలి కానీ, జీర్ణశక్తి చేసుకోవాలి కానీ అస్సలు మానకూడదండి. కానీ గోంగూర అయితే దాంట్లో చాలా పోషక విలువలు ఉంటాయి. గోంగూర అయితే ఖచ్చితంగా తినాలి. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇంకొంచెం ఉడకాలండి. మూత పెట్టేసుకుందాం మళ్ళీ. ఇదిగోండి గోంగూర వేసుకున్నాం కదా, కలిపేసుకున్నాము. మూత పెట్టుకుందాము. ఒక రెండు నిమిషాలు ఉడికేలాగా మూత పెట్టుకుందామండి. కొత్తిమీర కూడా వేసేసుకుందాం ఇప్పుడే. ఇదిగోండి కొత్తిమీర కొంచెం తరిగి పెట్టుకున్నాను నేను, ఇది వేసేసుకుందాం. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. బా గుమగుమలాడుతుందండి కూర, చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి మరీ తిక్కగా అయిపోనివ్వకూడదు, ఎందుకంటే ఎండ కదండి, ఎండకు మనం మంచినీళ్ళు ఎక్కువ తాగుతాము, గొంతు అది కూడా తొందరగా దిగదు పొడి బారిపోయి. అందుకని ఇదిగోండి ఇలా ఉండాలన్నమాట, గ్రేవీ ఇలా ఉండాలి. చల్లారేపాటికి కొంచెం తిక్క అవుద్ది, అప్పుడు సరిపోద్ది. గుడ్డు గోంగూర అండి. ఈ కర్రీ పేరు అయితే మీరు మర్చిపోవద్దు. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందామండి. తప్పకుండా మీరు ట్రై చేయాలి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి మరి, బాయ్.